అంతా నా ఇష్టమంటున్న వీసీ ఎడాపెడా ఏది పడితే ఆ మొక్కలు నాటి ఏదో నాటేద్దామని ఇబ్బడిముబ్బడిగా శాస్త్రీయ పర్యావరణ పరిణామాలు పాటించిన వైనం. అంతా మా ఇష్టం, ఇప్పుడంతా మా ఇష్టం అంటున్నారు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. మొక్కలు నాటేస్తాం, చెట్లు పెంచేస్తాం, అద్భుతం చేసేస్తామంటున్నారు. అక్కడ చూస్తే ఎడాపెడా ఏవో మొక్కలు నాటేశారు, కానీ అందులో ఎలాంటి శాస్త్రీయత లేదు. మొక్కలు నాటడం పేరుతో మర్రి, రావి వంటి మొక్కలు వేసుకుంటూ వెళ్లారు. రోడ్డు పక్కన అలాంటి మొక్కలు వేస్తే అవి చెట్లుగా మారి వేళ్లను కొస్తే ఏమన్నా ఉందా అనే విషయం కూడా ఆలోచించట్లేదు. ఏమంటే అంతా మా ఇష్టం అంటున్నారు. వందేళ్ళు ఘన చరిత్ర కలిగిన ఆంధ్ర యూనివర్సిటీ రోజు ఏదో ఒక వివాదంలో వార్తల్లో నిలుస్తూ ఆంధ్ర యూనివర్సిటీ పేరు మసకబారుతున్నాయి. అందుకు నిదర్శనం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో ఎక్కడికక్కడ గుంతలు తవ్వి మొక్కలు వేయడంతో కొత్త వివాదం తెరపైకి వచ్చింది. కోర్టు వివాదంలో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో మొక్కలు నాటి ఆ మొక్కలకు కంచె ఏర్పాటు చేయడం వరకు మంచిది. అయితే మొక్కలు నాటే పద్ధతిలో ఒక ప్లానింగ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు ఎవరికి నచ్చినట్లు వారు మొక్కలు నాటడం ఈ వివాదానికి కేరాఫ్ అడ్రస్గా మారింది. రోడ్లకు ఇరువైపులా అశోకుడు చెట్లు నాటించెను అని పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాం. కానీ విద్యాబుద్ధులు నేర్పించే యూనివర్సిటీలోనూ తమకు నచ్చినట్లు ఎక్కడికక్కడ గుంతలు తీసి మైదానంలో మొక్కలు నాటి విద్యార్థులకు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. పిల్లలు, పెద్దలు ఫిట్నెస్, అనేక రకాల ఆటలు, వ్యాయామాలకు ఉపయోగించే మైదానంలో సౌకర్యాలు కల్పించాల్సి పోయి తమకు నచ్చిన చందాన మొక్కలు నాటడం, వాటికి కంచె వేయడం కూడా హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ఉదయం పూట విశాఖ నగరంలో ఉన్న పెద్దలు, పిల్లలు కూడా తమ పిల్లలకు ఆట విడుపు కోసం పెద్దలు వాకింగ్ చేస్తూ తమ ఫిట్నెస్ పెంచుకునేందుకు ఈ మైదానాన్ని ఉపయోగిస్తారు. అయితే ఈ మొక్కలను నాటడం వరకు మంచి పనే, వాటిని ఇష్టానుసారంగా నాటడం ఒక తప్పు, మరొక వైపు ముల్లె కంచెను ఏర్పాటు చేయడం ఇంకొక తప్పు. విద్యార్థులు ఆడుకునే మైదానానికి మొక్కలకు కంచె ఏర్పాటు చేయడం వల్ల గాయాలయ్యే అవకాశం ఉందని పలువురు వాపోతున్నారు. మొక్కలకు రక్షణ కల్పించాలంటే కంచె వేయాలి, కానీ ఇలా ఇనుప కంచెలు వేసి ఆటలు ఆడుకునే వారికి, వాకింగ్ వచ్చే పెద్దలకు గాయాలవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీకి అత్యంత పేరున్న నేపథ్యంలో మొక్కలను నాటాలంటే అనేక కంపెనీలకు ముందుకొచ్చి మొక్కలు పంపిణీ చేస్తాయి. కానీ యూనివర్సిటీ నిధులను ఖర్చు పెట్టి మొక్కలు నాటడంలో యూనివర్సిటీ అధికారుల ఆంతర్యం ఏమిటో ఎవరికీ అర్థం కావట్లేదు. మొక్కలు నాటడం మానవాళికి, ప్రకృతికి మంచిదే, కానీ ఒక నిర్ణీత పద్ధతిలో ఒక సరళమైన విధానంలో మొక్కలను నాటాలి. అంటే ఒక మొక్కకు మరో మొక్కకు మధ్య నిర్ణీత గుంతలో పాటు కనీస దూరం ఉంటే మొక్క పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొక్కలు పెరిగి మహావృక్షాలుగా మారతాయి. కానీ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో మాత్రం ఇందుకు భిన్నంగా ఉంది. రోడ్డుకు రెండు వైపులా మైదానం చుట్టూ మొక్కలు నాటడం ద్వారా మంచి స్వచ్ఛమైన గాలి, చల్లమైన నీడ దొరుకుతుంది. ఔషధ ఫలాలిచ్చే మొక్కలు నాటడం ఎంతైనా అవసరం ఉంది.
యూనివర్సిటీ మొక్కలు నాటే విధానంపై ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని అక్షర శిల్పం ప్రతినిధి ప్రశ్నించగా వీసీ వెంటనే మొక్కలు నాటిన విధానంపై సంబంధిత శాఖ అధికారులను వివరణ కోరారు. ప్రజలకు ప్రకృతికి విఘాతం కలిగించే కార్యక్రమానికి ఆంధ్ర యూనివర్సిటీ దూరమని, సరైన పద్ధతిలో మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంతా బాగానే ఉంది, మరి ఇప్పటికే నాటిన మొక్కల్ని ఏం చేస్తారు? ఎంతో డబ్బు వృధా అవుతుంది. అసలు ఏయులో ఏం జరుగుతుందనేది విచిత్రంగా కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.